హాయ్ friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈరోజు అయితే మీతో ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి మా ఇంటి సరౌండింగ్ అంతానండి. చూసారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో, మొత్తం ఇంటి చుట్టూరా కూడా పొలాలు అయితే ఉంటాయి. ఇంకా ఈ కొండ అయితే చూసారు కదండి, దీన్ని చూస్తే మాత్రం నాకు నిజంగా కొంచెం తిరుపతి కొండ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అలా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా అందుకని చెప్పి షూట్ చేశాను. ఇంకా చుట్టూ కూడా పొలాలు ఉండడం వల్ల చాలా అంటే చాలా బాగా గాలి అయితే వస్తుందండి. ఇంక ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం అయితే ఇంకా అలా కూర్చుని ఉండాలని అయితే అనిపిస్తుంది. ఇంక ఈ పొలాలు ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో అయితే ఉడుపులు అయిపోతాయండి. ఇంకా సన్సెట్ అయ్యే టైము, ఎండ కూడా అంటే మార్నింగ్ అయితే వర్షం వచ్చింది. ఇంక ఈవినింగ్ అయితే మార్నింగ్ అయితే ఒక గంట అలా వచ్చిందంతే వర్షం అయితే. కానీ ఏదో టైంలో అయితే వర్షం కంపల్సరీగా వస్తుందండి ఈ మధ్య అయితే. ఇంక దానివల్ల ఈ పొలాలన్నవి ఎంత పచ్చగా గడ్డ అదంతా కూడా చిగురించేసింది. ఇంకేదో టైంలో వర్షం అయితే కంపల్సరీగా పడుతుంది కదండి. ఇంకా ఎండ కూడా వచ్చిందనమాట ఇప్పుడైతే. ఇంక ఇది వచ్చేసి వంటకైతే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. మార్నింగ్ పని అదంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా కొంతసేపు మిషన్ అది కుట్టిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి ఒకవైపు రైసు, ఇంకోవైపు అయితే చారు అయితే పెట్టేశానండి. అంటే మాకు ఈరోజు మార్కెట్ అయితే ఉంటుందండి. ఇంకా కూరగాయలు అవన్నీ కూడా అయిపోయినాయి, ఇంకా అవి లేవు కదా అని చెప్పి ఇంకా చారు పెట్టి అప్పడాలు అయితే వేయించేసాను. ఇంకండి అప్పడాలు అయితే ఇవి చాలా అంటే చాలా స్పైసీగా ఉంటాయి. ఇంకా జలుబు చేసినప్పుడు కంటే మాత్రం స్పైసీగా తినాలని అనిపిస్తే మాత్రం ఈ అప్పడాలు అయితే మాత్రం చాలా బాగా తినాలని అయితే అనిపిస్తుందండి. ఇంకా చాలా అంటే చాలా స్పైసీగా ఉంటాయి అవి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి చారు అయితే పెట్టాను కదండి. ఇంక చారు తాలింపు వేయడం కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఇంకా వార్పు అయితే తీయలేదు. ఇదండి పెరుగు, ఇంకా చారు, అప్పడాలు, కొత్త ఆవకాయ. ఇదైతే చాలా వరకు మా వాడు ఖాళీ చేసేసాడు. ఇంకా మా ఇంట్లో మా అబ్బాయి, మా అమ్మాయి, నేనే తింటాంలేండి. ఇంకా మా వాడు శుభ్రం అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వాడే తెచ్చుకున్నాడులేండి. మేమైతే ఇంకా అవ్వలేదు కదా అని చెప్పి తెచ్చుకోలేదు. ఇంకా ఆడైతే వెళ్ళి గొడవాడి మరీ తెచ్చుకున్నాడు అనమాట. ఆ పచ్చడి అయితే ఇంకా వాడే తింటున్నాడులేండి. ఇంకా ఇదైతే మార్కెట్ అని చెప్పాను కదండి. ఇంకా మార్కెట్ నుంచి అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఒక్కొక్కటిగా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకోవాలన్నమాట. ఇంక నేనైతే వేటికి అవి సెపరేట్ అయితే చేసి పెట్టేశాను. ఇంక మా అమ్మాయి అయితే సర్దుతుంది. ఇంకా అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. బీరకాయలు అయితే ఇంక ఈ సంవత్సరం ఫస్ట్ టైం అయితే బీరకాయలు తెచ్చారు. ఇంక ఇక్కడ నుంచి బీరకాయలు, చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఉంటాయి కదండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే కూరగాయలు కూడా రేట్లు అన్నవి పెరుగుతాయి. ఎందుకంటే ఎందుకో తెలీదు, కార్తీక మాసం ఇంకా ఈ దసరా, ఈ నవరాత్రుల్లో అని ఉల్లిపాయలు అవి ఎక్కువ తినకపోయినా కానీ ఇంకా వాటికైతే డిమాండ్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి తొడుములు తీసి అయితే పెట్టుకోవాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి పలుకులు అయితే వేయించేసుకున్నాను. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, పలుకులు అయితే ఇంకా ఒకసారిగా వేయించి పెట్టేసుకుంటాను చట్నీ కోసం అయితే. ఇంకా ఆ రోజు అయితే ఇంకా అయిపోయినాయి అని చెప్పి కొంచెం వరకు వేయించాను. ఇంక ఇక్కడ వచ్చేసి పలుకులు అయితే ఇలా వేయించేసుకుని పొట్టు తీసుకుని ఒక డబ్బాలో అయితే పెట్టేసుకున్నామంటే మనం చట్నీ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే ఉంటుందండి. ఇంకా నేను అప్పడాలు అయితే వేయించాను కదండి, అదే పెనంలో ఆయిల్ కొంచెం తీసేసి ఇంకా లాస్ట్ పెనానికి ఉంటుంది కదా ఆయిల్లో అయితే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేయించేసుకుని అవి ఒక బాక్స్లో అయితే వేసుకుంటాను. ఇంక మనం చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడల్లా రెండు అదే పచ్చిమిరకాయలు కొన్ని, పలుకులు కొన్ని వేసుకుని మనం ఇంక స్టవ్ వెలిగించి పని లేకుండా ఈజీగా అయితే అయిపోతుంది కదా. ఇంకా అందుకని చెప్పి వాటిని అయితే సెపరేట్గా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన మార్కెట్కి అయితే వెళ్ళారని చెప్పాను కదండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే నూడిల్స్ అయితే అడిగారనమాట పిల్లలు. ఇంక నూడిల్స్ అయితే తెచ్చారు, చికెన్ నూడిల్స్. ఇంక మా వాడైతే సర్వ్ చేశాడు. నేను పెడతానులే అంటే లేదు నేను సర్వ్ చేస్తానని చెప్పి ఇంకా వాడైతే తీసుకుని ఇలా సర్వ్ చేశాడండి. మనమైతే ఇంట్లో ఎన్ని చేసినా ఇంకా వాళ్ళకి బయట దాని మీదకి వెళ్ళినట్టు మనసు ఇంట్లో చేసినవి అయితే ఇంకా పెద్దగా ఇష్టంగా తిన్నట్టు అనిపించదు. బయటదైతే మాత్రం చాలా ఎగ్జైట్మెంట్తో అయితే తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి. Okay friends, take care, thank you, bye.